హాయ్ అండి, నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. నేనైతే ఈరోజు మా ఇంట్లో చేమదుంపల పులుసు చేశాను. చేమదుంపల పులుసు ఇంత సింపుల్గా, తొందరగా, ఈజీగా అయ్యే ప్రాసెస్లో అయితే చెప్తాను. సేమ్ ఆలుగడ్డ పులుసులాగా చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు అండి. అంతేకాకుండా చేమదుంపల ఫ్రై కూడా చేసుకోవచ్చండి. సేమ్ ఆలుగడ్డ ఫ్రై టైపే ఉంటుంది, చేసుకుంటే బాగుంటుంది టేస్ట్ కూడా. చేమదుంపలను అయితే హాఫ్ కేజీ వరకు తీసుకున్నానండి. ఇవైతే నీట్గా క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే పైన ఉన్న పొట్టు సరిగా రాకపోతే కర్రీ చేసిన తర్వాత నాలుక దురద వస్తుందండి. అందుకని నీట్గా క్లీన్ చేసి వాటర్ పోసి అయితే ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకునేటప్పుడు కూడా కొంచెం సాల్ట్ వేసుకొని ఉడకబెట్టుకోవాలండి. సాల్ట్ వేయటం వల్ల ఏంటంటే తొందరగా ఉడికిపోతాయి చేమదుంపలు. ఇలా సాల్ట్ అయితే వేస్తున్నాను. ఇవి ఉడికేలోపు మనం ముందుగా చింతపండుని అయితే నానబెట్టుకుందామండి. ఇప్పుడు ఉడికిపోయిన చేమదుంపలను అయితే ఇలా పొట్టు తీసుకోవాలండి నీట్గా. ఇలా ఉడికించిన చేమదుంపలను అయితే పొట్టు తీసుకునేటప్పుడు కొంచెం టైం అయితే తీసుకుంటుందండి, ఎందుకంటే కొంచెం జారిపోతూ ఉంటాయి కాబట్టి. ఇవి ఉడికితే ఇంకా జిగటగా ఉంటాయి కాబట్టి చేమదుంపలు ఇలా అయితే పొట్టు తీసుకొని చిన్నగా ముక్కలుగా అయితే కట్ చేసుకున్నానండి. ఆలుగడ్డలతో పోల్చి చూస్తే చేమదుంపల్లోనే ఎక్కువ ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. ఈ చేమదుంపల పులుసు కోసం అయితే నేను ముందుగా ఇలా ముక్కలన్నీ నీట్గా క్లీన్ చేసుకుని కట్ చేసుకొని పక్కనైతే పెట్టుకున్నానండి. ఇప్పుడైతే మనం చేమదుంపల పులుసు ప్రిపేర్ చేయటం కోసం అయితే స్టవ్ మీద ఇలా కళాయిని పెట్టుకొని ఆయిల్ని అయితే వేస్తున్నానండి. ఇక నెక్స్ట్ ఆయిల్ అయితే వేడయ్యే లోపు అయితే మనం కొంచెం పచ్చిమిర్చిని అండ్ ఉల్లిపాయ ముక్కలను అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అవుతుంది కదా, ఆయిల్ హీట్ అయిన తర్వాత అయితే ముందుగా నేను పచ్చిమిర్చిని వేసుకున్నానండి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను కూడా ఇలా తాలింపులు అయితే వేసుకుంటున్నానండి. ఇవన్నీ ఒకసారి తిప్పుకున్న తర్వాత అయితే ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కొన్ని పోపు గింజల్ని, జీలకర్ర, తాలింపు గింజల్ని అయితే వేసుకోవాలి. ఇలా తాలింపు కొంచెం మగ్గిన తర్వాత అయితే ముందుగా కొంచెం కరివేపాకు రెమ్మలను కూడా వేస్తున్నాను చూడండి. ఒక రెమ్మ కరివేపాకు వేసిన తర్వాత దాంట్లోకి అయితే ఒక చిటికెడు పసుపును కూడా వేసుకోవాలి. ఇక ఇప్పుడు తాలింపు మొత్తాన్ని అయితే ఒకసారి మంచిగా గంటె పెట్టుకొని తిప్పుకోవాలండి. ఇలా తాలింపు కొంచెం మగ్గే వరకు అయితే తిప్పుకున్న తర్వాత అయితే ఇప్పుడు ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే చామదుంప ముక్కల్ని ఇలా మనం తాలింపులు వేసుకున్న తర్వాత అయితే ఒకసారి గంట పెట్టుకుని మొత్తం తాలింపు మొత్తాన్ని ముక్కలన్నింటినీ పట్టేటట్టుగా తిప్పుకోవాలండి. ఇలా తిప్పుకొని ఒకసారి అయితే మూత పెట్టేసుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, ముక్కలన్నీ ఇలా మంచిగా మగ్గిపోతున్నాయి కదా, అందులోకి అయితే నేను రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకుంటున్నానండి. కొంచెం అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే తాలింపులో వేసుకొని కొంచెం పచ్చివాసన పోయే వరకు మొత్తాన్ని అయితే తిప్పుకోవాలండి. ఇప్పుడైతే కర్రీ మొత్తం అయితే ఇలా ఉడుకుతూ ఉంది, ఆయిల్ కూడా పైకి వస్తుంది కదా. అందులోకి అయితే నేను 2 స్పూన్ల వరకు కారం కూడా యాడ్ చేసుకుంటున్నానండి. కారం ఇలా వేసిన తర్వాత అయితే ఒకసారి మొత్తాన్ని తిప్పుకొని ఒక 5 మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలండి. ఇలా కూర అడుగంటుకోకుండా మధ్యలో మధ్యలో తిప్పుకుంటూ మనమైతే ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసం ఉంది కదండి, దాన్ని అయితే ఇప్పుడు మనం పులుపు తగ్గట్టుగా మనకి రుచికి సరిపోనైతే చింతపండు రసాన్ని అయితే యాడ్ చేస్తున్నాను. చింతపండు కొంచెం పుల్లగా తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకుంటారు, తక్కువ తినే వాళ్ళైతే కొంచెం తక్కువ పులుపు అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇలా కూర మొత్తం ఉడకడానికి సరిపోనైతే నేను రసాన్ని యాడ్ చేశానండి. ఇక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు కూర అయితే ఇలా ఉడకటం అయితే అయిపోయిందండి. ఆల్మోస్ట్ కూర దగ్గర పడింది కాబట్టి ఇప్పుడు నేనైతే ఇంకొక 5 మినిట్స్లో అయితే కర్రీని దించేసుకోవచ్చండి. ఇలా కర్రీని మొత్తాన్ని ఒకసారి తిప్పుకొని మూత పెట్టుకొని దాంట్లోకి అయితే మూత తీసి చూపిస్తున్నాను చూడండి. 5 మినిట్స్ తర్వాత అయితే నేను ఇలా ముందుగా దంచి పెట్టుకున్న గరం మసాలాని యాడ్ చేశానండి. గరం మసాలా తర్వాత నెక్స్ట్ వచ్చేసి నేను ఇలా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని మొత్తాన్ని ఒకసారి తిప్పుకొని ఇలా స్టవ్ ఆఫ్ చేసేసుకున్నానండి. ఫైనల్గా అయితే చామదుంపల పులుసు అయితే ఇలా రెడీ అయింది. ఇక ఇదండి ఈరోజు వీడియో వచ్చేసి. నేను చేసిన చామదుంపల పులుసు అయితే ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి, లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఆదరించండి. Thank you అండి. Thank you for watching. Bye.